అందరికీ నమస్కారం. ప్రేమ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను దాసరి స్వప్న మహేష్. ఈ సంవత్సరం కూడా ప్రపంచ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్వేత మేడం గారు, SBI ఎంప్లాయ్ గారు మనకు పదకొండు చీరలు పంపించేసినారు. ఈ కార్యక్రమాన్ని పదిహేను తారీఖు నాడు నిస్సహాయులకు, నిరాశ్రయ అమ్మలకు పంపించేయబోతున్నాము. మేము ఫేస్బుక్లో పెట్టిన పోస్టును స్పందించి మేడం గారు పదకొండు చీరలను పంపించేయడం జరిగింది. మరిన్ని చీరలు కావాలి, మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Prema charitable trust, Indiramma colony, N T P C. Prema charitable trust ప్రేమతో గత ఇరవై సంవత్సరాల నుండి నిస్సహాయులకు, నిరాశ్రాయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు, అనాథలకు అండగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛందంగా పిల్లల ఆశ్రమాన్ని నిర్మిస్తున్నాము. ఆశ్రమ నిర్మాణానికి కూడా సహాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ముందస్తు మీకు ప్రపంచ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.